లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం పద్నాలుగవ నామం అయిన శ్రీమదహల్యోద్ధారక రామ అనే నామం గురించి తెలుసుకుందాం. శ్రీమదహల్యోద్ధారక రామ అంటే శ్రీమతి అయిన అహల్యాదేవికి శాపం విమోచనం చేసి ఆమెను ఉద్ధరించిన రామ అని అర్థము. విశ్వామిత్రుని యజ్ఞం నిర్విఘ్నంగా సఫలం అయిన తర్వాత రామలక్ష్మణులు ఆ రాత్రి ఆ సిద్ధాశ్రమంలోనే హాయిగా విశ్రాంతి తీసుకున్నారు. పొద్దున్నే లేచి సంధ్యావందనాలు ముగించుకొని వారిద్దరూ ఋషులతో కలిసి ఉన్న విశ్వామిత్రుని ముందు నిలిచి అగ్నిదేవునిలాగా వెలిగిపోతూ మధురంగా ఇలా అడుగుతున్నారు. ఓ మునీశ్వర, నీ ముందే ఉన్నాము, ఇంకా ఏమి చేయాలో ఆజ్ఞాపించండి అని అడిగారు. అప్పుడు ఆ చిన్నారుల మృదువైన మాటలు విని మహర్షులంతా ఇలా అంటున్నారు. ఓ రామ, మిథిలా నగర ప్రభువు అయిన జనక మహారాజు ఒక యజ్ఞం సంకల్పించాడు. అతడు గొప్ప ధార్మికుడు. మనమందరము ఆ యజ్ఞము చూడడానికి వెళ్దాము. అక్కడ అద్భుతమైన ఒక ధనస్సు ఉంది. దానిని నీవు కూడా చూడొచ్చు. ఆ ధనస్సు చాలా శక్తివంతమైనది, శత్రుభయంకరమైనది, ఎంతో తేజోవంతమైనది. ఓ రామ, ఆ ధనస్సును ఒక యజ్ఞసభలో దేవతలు మిథిలాపతి అయిన దేవరాతునికి ఇచ్చారు. ఈ శివధనస్సు గంధర్వులు, అసురులు, రాక్షసులు, దేవతలు కూడా ఎక్కుపెట్టలేరు. చాలా మంది మహారాజులు ఆ ధనస్సుని ఎక్కుపెట్టలేకపోయారు. ఓ రామ, మిథిలాపతి అయిన దేవరాతుడు యజ్ఞం చేసినప్పుడు ఆయన యజ్ఞఫలం కోరగా దేవతలు బలమైన ముష్టిబంధం కల ఈ శివధనస్సును ఆయనకు అనుగ్రహించారు. ఓ రామ, జనక మహారాజు భవనంలో ధనుర్యాగ సమయంలో వివిధ గంధ పుష్ప సువాసనలతో అగరు ధూపములతో ఈ ధనస్సును అర్చిస్తారు. విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులతో కలిసి మిథిలా నగరానికి బయలుదేరుచూ, ఓ వనదేవతలారా, మీకు శుభమగుగాక. యజ్ఞం చేసి ఫలసిద్ధిని పొందాను. ఈ సిద్ధాశ్రమము నుండి బయలుదేరి గంగా నదికి ఉత్తర తీరాన ఉన్న హిమాలయాలకు వెళ్తున్నాను అని పలికాడు. మహిమాన్వితమైన సిద్ధాశ్రమానికి ప్రదక్షిణలు చేసి ఉత్తర దిశగా బయలుదేరారు. ఉత్తర దిశగా వెళుతున్న మునివరుని వెంట వంద శకటాలలో బ్రహ్మవేత్తల యొక్క అగ్నిహోత్ర సంభారాలతో వెళ్తున్నాయి. పక్షులు, మృగాలు కూడా అనుసరిస్తే మహర్షి వాటిని వెనక్కి పంపేశాడు. ఇలా వెళ్తూ వెళుతూ ఎన్నో కథలు చెప్పుకుంటూ మిథిలా నగరాన్ని చూసి చాలా బాగుంది అని మిథిలకి నమస్కారం చేశారు.
అప్పుడే శ్రీరామునికి మిథిలకు దగ్గరలో ఉన్న ఒక వనంలో ఒక ఆశ్రమం కనబడింది. అది చాలా పాతది. అక్కడ ఎవరూ లేరు. ఓ మహర్షి, ఇది ఆశ్రమంలాగా ఉంది, కానీ ఎవరూ లేరేంటి? ఇది ఎవరిది? అప్పుడు మహర్షి, ఓ రామ, మంచి ప్రశ్న అడిగావు. ఈ ఆశ్రమము ఒక మహాత్మునిది. కోపం కారణంగా శాపానికి గురి అయ్యింది. ఎలా అంటే, ఓ రామ, ఇది మహాత్ముడైన గౌతమ మహర్షి ఆశ్రమము. ఇది ఒకప్పుడు దివ్య శోభలతో వెలిగిపోయేది. దేవతల పూజలు కూడా అందుకున్నది. ఓ రామ, గౌతమ ముని అహల్యతో కలిసి ఈ ఆశ్రమంలో నివసిస్తూ ఉండేవాడు. చాలా సంవత్సరాలు తపస్సు చేశాడు. గౌతమ మహర్షి ఆశ్రమంలో లేని సమయం చూసుకొని శచీదేవి భర్త అయిన దేవేంద్రుడు గౌతమ మహర్షి వేషంలో ఆ ఆశ్రమానికి వచ్చాడు. అహల్యతో ఇలా అంటున్నాడు, ఓ సుందరీమణి, కామాతురులు ఋతుకాలం వరకు ఆగరు. ఓ తరుణి, నీతో సంగమించాలని కోరుకుంటున్నాను అన్నాడు. అహల్యాదేవి తన తపశ్శక్తితో వచ్చినవాడు ఇంద్రుడని గుర్తించింది. దేవతలకి ప్రభువైన ఇంద్రుడు ఇలా ఈ విధంగా మాట్లాడుతున్నాడేంటి అని ఆలోచిస్తూ ఆమె ఇంద్రునితో, ఓ ఇంద్ర, నేను నా దాంపత్య జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాను. నీవు ఇక్కడి నుండి వెళ్ళిపో. అన్ని విధాలుగా నా గౌరవాన్ని కాపాడు. వెంటనే వెళ్ళిపో అన్నది. అప్పుడు ఇంద్రుడు నవ్వుతూ, ఓ సుందరి, నీ యొక్క మంచి బుద్ధికి సంతోషించి తిని వచ్చిన విధముగానే వెళ్ళదను అని పలికి వెంటనే గౌతమముని వస్తాడేమో అని త్వర త్వరగా బయటికి వచ్చేశాడు. తపోబల సంపన్నుడైన మహర్షి తీర్థజలములతో స్నానం చేసి అగ్నితేజముతో వెలిగిపోతున్న గౌతమ మహర్షి సమిధలను కుశలను చేతిలో పట్టుకొని ఆశ్రమం ప్రవేశించుచుండగా ఇంద్రుడి ముఖం భయంతో విలవిలలాడుతుంది. గౌతమ మహర్షి తన రూపము ధరించి వచ్చిన ఇంద్రుణ్ణి చూసి కోపంతో, ఓ దుష్టబుద్ధి కలవాడా, నా రూపము ధరించి వచ్చి అనుచితంగా ప్రవర్తించితివి కాబట్టి నీవు విగత వృషణుడివి అయ్యెదవుగాక అని శపించాడు. అలా శపించగానే ఇంద్రుని యొక్క వృషణములు రాలి నేలపై పడ్డాయి. ఆ తర్వాత అహల్యను కూడా ఇలా శపించాడు. నీవు వేల కొలది సంవత్సరాలు అన్నపానాదులు లేక వాయుభక్షణముతో తపించుచు ఈ ఆశ్రమము యందే పడియుండువు. భస్మశయినివి అయి ఎవరికీ కనబడకుండా ఉండెదవు. దశరథుని కుమారుడైన అజేయుడగు శ్రీరాముడు ఈ ఘోరవనమునకు వచ్చినప్పుడు నీవు పవిత్రురాలివి అవుతావు, నిజస్వరూపమును పొందుతావు. ఓ దుష్టురాలా, శ్రీరామునికి అతిథి సత్కారాలు చేసిన తర్వాత నీలో లోభము నశించి సంతోషముతో నన్ను చేరతావు. ఇలా అహల్యతో పలికి ఆశ్రమము వదిలి అహల్యను శపించిన పాపం పోవడానికి పవిత్ర హిమవత్ పర్వతము శిఖరముల మీద తపమాచరించాడు. ఓ రామ, నీవు మహాత్ములైన అహల్యకు శాప విముక్తిని కలిగించు. విశ్వామిత్రుడి యొక్క ఆజ్ఞను అనుసరించి రాముడు లక్ష్మణుడితో కలిసి గౌతమ మహర్షి ఆశ్రమంలోకి ప్రవేశించాడు. శ్రీరాముడు వాయుభక్షణాది కఠోర దీక్షతో తపఃప్రభావం వల్ల వెలిగిపోతున్న అహల్యాదేవిని చూశాడు. బ్రహ్మదేవుని సృష్టి అయిన అహల్యాదేవి దృశ్యాదృశ్యముగా కనిపిస్తుంది. సురాసురులకు మానవులకు ఎవరికీ కనిపించలేని అహల్యాదేవి శ్రీరామునికి మాత్రమే దివ్యకాంతులతో సూర్య తేజస్సుతో కనిపిస్తుంది. అహల్యాదేవి శ్రీరాముని దర్శించగానే శాప విముక్తి అయ్యింది. గౌతమ మహర్షి అహల్యా సహితుడై శ్రీరాముణ్ణి పూజించాడు. ఆ తర్వాత శ్రీరాముడు గౌతమ మహర్షి మరియు అహల్యాదేవి యొక్క పూజలు అందుకొని మిథిలాపురికి బయలుదేరారు. ఆ తర్వాత ఆ ఆశ్రమంలోనే గౌతమ మహర్షి తపస్సు చేసుకుంటున్నాడు. గౌతమ మహర్షి పత్ని శ్రీమతి అహల్యాదేవి యొక్క శాపాన్ని విముక్తి చేసిన శ్రీరాముణ్ణి శ్రీమద్ అహల్యోద్ధారక రామ అంటారు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.